Hello friends, welcome to creative thoughts by prathyusha. ఈరోజు వీడియోలో haldi ఫంక్షన్కి వేసుకునే jewellery ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒక three layers of woollen thread తీసుకొని మన జడ వేసుకుంటాం కదా, అలా అల్లుకోవాలి. మన నెక్కి సరిపోయేంత సైజులో తీసుకోవాలన్నమాట. నెక్కి ఎంత అయితే అంటే సరిపోతుంది అంత అల్లుకొని పెట్టుకోవాలి. తర్వాత సింపుల్గా ఒక 3 ట్రాన్స్పరెంట్ షీట్స్ రౌండ్వి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా దానికి గ్లూగన్ పెట్టి మధ్యలో ఒక మిర్రర్, చుట్టూతా నేను షెల్స్ అంటే గవ్వలు ఉంటాయి కదా అవి తీసుకున్నాను. అవి చుట్టూతా పెట్టుకోవాలి. తర్వాత ఆ మిర్రర్ ఏదైతే ఉందో మధ్యలో ఆ ఖాళీ ప్లేస్ని కవర్ చేయడానికి ఎల్లో కలర్ ఉలెన్ థ్రెడ్తో రౌండ్ వేసాను అనమాట. అలా 3 ఫ్లవర్స్ రెడీ చేసుకోవాలి. ఒకటి వచ్చేసి నెక్ పీస్కి, రెండు వచ్చేసి ఇయర్ రింగ్స్కి అనమాట. ఇలా చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో. అలా 3 అటాచ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఉలెన్ థ్రెడ్ ఉంది కదా, దానికి మధ్యలో పెట్టాలి పెద్ద ఫ్లవర్ ఏదైతే ఉందో అది. తర్వాత బ్యాక్ సైడ్ డ్రాప్స్ లాగా నేను కొన్ని పూసలు తీసుకున్నాను వైట్ కలర్వి. అవి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటి రెండు చిన్న సైజులో, ఒకటి పెద్ద సైజులో అలా తీసుకొని బ్యాక్ సైడ్ నుండి అతికించాను అనమాట. ఇలా అతికించి ట్రాన్స్పరెంట్ షీట్ ఇంకొకటి క్లోజింగ్ లాగా వేసాను. అలాగే సేమ్ ఇయర్ రింగ్స్ కూడా అలాగే రెడీ చేశాను అనమాట. రెడీ చేసేసి మనం ఇయర్ రింగ్ పెట్టుకోవడానికి ఏదైతే ఉంటుందో అది నా దగ్గర ఆల్రెడీ ఉండే పాత ఇయర్ రింగ్స్ స్టోన్ ఊడిపోయినాయి, అవి తీసుకొని నేను జస్ట్ అటాచ్ చేశాను అనమాట. చాలా క్యూట్ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఈ ఉలెన్ థ్రెడ్ ఏదైతే ఉందో దానికి 2 సైడ్స్ ఎంటీగా ఉంది కదా, వాటికి షెల్స్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో గవ్వలు అవి పెట్టేశాను. అలాగే కొంచెం పెద్దవి పర్ల్స్ ఉంటాయి కదా అవి పెట్టాను అనమాట. అంతే, 2 సైడ్స్ సేమ్ అలాగే అరేంజ్ చేసుకున్నాను. చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్గా ఉంటుందన్నమాట. అండ్ చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా చాలా త్వరగానే అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ వెడ్డింగ్ సీజన్ నేను స్టార్ట్ చేశాను అనమాట. అంటే మన ఎంగేజ్మెంట్కి రింగ్స్ ప్లేట్ కానీ, haldi ఫంక్షన్కి ప్లేట్, మెహందీ ఫంక్షన్స్ అలాంటి కైండ్ ఆఫ్ థింగ్స్ కానీ, అండ్ అలాగే DIYs కూడా నేను చాలా చేశాను. ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఎలా ఉన్నాయి నా వీడియోస్ అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.